రేపు కార్తీక సోమవారం శివుడి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే ఎంతటి పేదవాడైనా కుబేరుడిగా మారిపోతాడని పండితులు చెబుతున్నారు. కటిక పేదరికం అనుభవించేవారు, ఇంటిలో ధనం నిలబడటం లేదు అని బాధపడేవారు అందరూ కూడా రేపు కార్తీక సోమవారం రోజున మీ పూజా గదిలోని శివుడి ఫోటో వెనుక ఈ ఒక్క ఆకును పెట్టండి చాలు. ఈ ఆకును శివుడి ఫోటో వెనుక ఉంచడం వల్ల మీకు పట్టిన పేదరికం అంతా కూడా తొలగిపోతుంది. ఆర్థిక పరంగా ఎదగడానికి డబ్బులు సంపాదిస్తారు. ఇప్పటి వరకు ఇంటిలో వృత్తి వ్యాపారాలలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆర్థిక పరంగా మీరు ఊహించిన పురోగతిని సాధిస్తారని పండితులు చెబుతున్నారు. ఈ ఆకును శివుడి ఫోటో వెనుక పెట్టడం వల్ల మీకు ఉన్న దోషాలు, ఇంటికి ఉన్న వాస్తు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. రేపు కార్తీక సోమవారం శివుడి ఫోటో వెనుక ఈ ఆకును పెట్టి మీరు ఏ కోరిక కోరుకున్నా అది చాలా త్వరగా నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. మనలో చాలామంది ఆశించిన జాబు దొరకక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వ్యాపారం పెట్టుకోవాలి అనుకుంటారు, కానీ పెట్టుబడులు పెట్టడానికి డబ్బులు ఉండవు. ఇలా ఎన్నో రకాల సమస్యలను మన అందరి జీవితాలలో ఉంటాయి. చాలా కష్టాలు పేదవారికి మరియు డబ్బులు ఉన్నవారికి అందరికీ ఒకేలాగా ఉంటాయి. అయితే పేదవారికి ఆర్థిక పరంగా ఇబ్బందిగా కలిగితే డబ్బు ఉన్నవారికి ఇంటిలో మనశ్శాంతి కరువు అవటం, పిల్లలు మాట వినకపోవటం లేదా పిల్లలు లేకపోవటం అంటే సమస్యలు, అలాంటి సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే రేపు కార్తీక సోమవారం శివుడికి పూజ చేసి ఈ ఆకును శివుడి ఫోటో వెనుక పెడితే మీకు ఉన్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా ఎదగడానికి మార్గాలు దొరుకుతాయి. కుటుంబంలో ఉన్న చిరాకులు కూడా తగ్గుతాయి. పిల్లలు చక్కగా మీ మాటను వింటారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. మరి రేపు కార్తీక సోమవారం శివుడి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం.
వీడియోలోకి వస్తే శివుడు బోలాశంకరుడు. కాసిని నీళ్లు పోస్తే చాలు కరిగిపోయి మన కోరికలను తీర్చేస్తాడు. శివుడికి సోమవారాలు అంటే ఎంతో ఇష్టం. ఇక కార్తీక సోమవారం గురించి చెప్పనవసరం లేదు. రేపు కార్తీక సోమవారం సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలకు స్నానం చేసి శివుని పూజకు కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. శివుడికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం. కుదిరితే ఎర్ర మందార పూలతో శివుడికి రేపు అర్చన చేయండి. పూజకి కావలసినవన్నీ కూడా సిద్ధం చేసుకున్న తర్వాత ఒక మందార ఆకును తెచ్చుకోండి. రేపు శివుడి ఫోటో వెనుక పెట్టవలసిన ఆకు మందార ఆకు. అయితే ఈ మందార ఆకును డైరెక్ట్గా శివుడి ఫోటో వెనక పెట్టకూడదు. దానిపై ఒక గుర్తును వేయాలి. ఆ గుర్తు ఏమిటో మందార ఆకును శివుడి ఫోటో వెనక ఎలా పెట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీ ఇంటిలో లేదా మీ ఇంటికి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టు మొదట్లో కొన్ని పసుపు నీళ్లను పోసి ఆ చెట్టు నుండి ఒక ఆకును తెచ్చుకోండి. చిరుగులు పగులు లేకుండా నీట్గా ఉండే ఆకును తెచ్చుకోండి. ఆకును ముందుగా శుభ్రం చేసి ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆకుపై స్వస్తి గుర్తు వేయాలి. అది కూడా గంధంతో వేయాలి. కొంచెం గంధం తీసుకుని అందులో గంగాజలం కానీ రోజ్ వాటర్ కానీ వేసి బాగా మిక్స్ చేసి మీ ఉంగరం వేలితో గంధాన్ని అద్దుకొని మందార ఆకుపై స్వస్తి గుర్తును వేయాలి. ఇలా స్వస్తి గుర్తు వేస్తూ మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. మీకు ఏ పనులలో అయితే ఆటంకాలు ఎదురవుతున్నాయో వాటి గురించి చెప్పుకొని స్వస్తి గుర్తును వేయాలి. ఇక గుర్తు వేసిన తర్వాత మందార ఆకును ముందుగా శివుడి పటం ముందు ఉంచి ఈ పరిహారం చేయడానికి గల కారణాలు చెప్పుకొని దీపం వెలిగించి ధూపం చూపించాలి. రేపు కార్తీక సోమవారం శివుడికి దద్దోజనాన్ని నైవేద్యంగా సమర్పించాలి. హారతిని ఇవ్వండి. హారతి కొండెక్కిన తర్వాత శివుడికి సమర్పించుకొని స్వస్తి గుర్తు వేసిన మందార ఆకును శివుడి ఫోటో వెనక పెట్టండి. ఇలా రేపు కార్తీక సోమవారం రోజున శివుణ్ణి మందార పూలతో పూజించి ఆకును శివుని ఫోటో వెనక పెడితే మీ మనసులోని కోరిక ఖచ్చితంగా ఆ శివయ్య తీరుస్తాడు. మీరు పడుతున్న బాధల నుండి విముక్తులను చేస్తాడు. కాబట్టి రేపు కార్తీక సోమవారం మర్చిపోకుండా శివుడి ఫోటో వెనకాల ఈ ఆకుని పెట్టి కుబేరులుగా మారిపోండి.
ఆనందంగా జీవించండి.
రేపు మూడవ సోమవారం. శివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక సోమవారం రోజు ఉదయము మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి కలిపి స్నానం చేసుకుంటే చాలు, తిరుగులేని రాజయోగం పడుతుంది. మహాశివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, కార్తీక సోమవారం రోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేస్తే 1 గంటలో మీ కష్టాలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా స్నానం చేయటం వలన మీ జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలోని రోగాలు, మనోవ్యాధులు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. మరి కార్తీక సోమవారం రోజు నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పిడికెడు ఉత్తరేణి ఆకులను కానీ లేదా 5 బిలువ దళాలను కానీ లేదా పిడికెడు వేప ఆకులను కానీ వేసుకుని స్నానం చేస్తే జన్మ జన్మల దరిద్రాలు పోతాయి. శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. ఆ మహాశివుడికి ఉత్తరేణి ఆకులంటే ఎంతో ఇష్టం అని శివపురాణం చెబుతుంది. కనుక ఈ కార్తీక సోమవారం రోజు చక్కగా గుప్పెడు ఉత్తరేణి ఆకులను తెచ్చుకొని ఆ ఆకులను లైట్గా చేతితో నలిపి ఆ నీటిలో కలిపి స్నానం చేయాలి. ఉత్తరేణి ఆకులు దొరకని వారు 5 బిలువ దళాలను చేతితో నలిపి నీటిలో వేసుకుని స్నానం చేయవచ్చు. ఉత్తరేణి ఆకులు, బిలువ దళాలు దొరకని వారు పిడికెడు లేత వేప ఆకులను తెచ్చుకొని నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఈ ఆకులను నైటే ఒక బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఆకులను నలిపి నీటిలో వేసి నైట్ అంతా ఉన్న ఆ నీటితో తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అన్ని రకాల దిష్టి దోషాలు, నరదృష్టి తొలగిపోతాయి. ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. 1 గంటలో మీ కష్టాలు, బాధలు పోతాయి. కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇలా స్నానం చేయటం వలన మీ జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ శరీరంలోని రోగాలు, మనోవ్యాధులు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజము, ఉల్లాసము వస్తాయి. ఈ కార్తీక సోమవారం రోజు చాలామంది కాలువలలో, నదులలో స్నానం చేస్తూ ఉంటారు. అలాంటి వారు ఈ ఆకులను కొంచెం నలిపి ఒంటికి రాసుకొని కాలువలలో స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఒంట్లోని, ఇంట్లోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి మీ ఒంటికి వజ్రం లాంటి తేజస్సు వస్తుంది, శక్తి వస్తుంది. కనుక అందరూ ఈ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా స్నానం చేసుకుని శుభ ఫలితాలను పొందండి.
కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి
శివుడికి అభిషేకం చేస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడి ఆలయాలను సందర్శించి బిలువ దళాలతో ఆయనను పూజించడం ఎంతో శుభమని పురాణాలు చెబుతున్నాయి. ఇక ఈ కార్తీక సోమవారం రోజు శివుడిని ఏ పూలతో పూజిస్తే మంచిది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
పరమశివుడు భక్తుల దేవుడు. హృదయపూర్వకంగా పూజిస్తే మహాదేవుడు కోరుకున్నవన్నీ కూడా ఇచ్చేస్తాడని చెబుతుంటారు. పూల విషయానికి వస్తే ఉమ్మెత్త శివుడికి ఇష్టమైన పుష్పం. అమృతమదనం నుండి వెలువడిన విషయాన్ని శివుడు తాగగానే శివుని వక్షస్థలం నుండి ఈ పుష్పం వచ్చింది. అందుకే అహం, శత్రుత్వం, అసూయ, ద్వేషం అనే విషయాన్ని వదిలించుకోవడానికి శివపూజ సమయంలో ఉమ్మెత్త పుష్పాలు శివుడికి సమర్పిస్తూ ఉంటారు. ఈ పూలతో శివుడిని పూజిస్తే చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే మందార పువ్వు, ఈ పువ్వుతో శివుణ్ణి పూజిస్తే కైలాసంలో నివసించే వరం కలుగుతుంది. ఇంకొక పుష్పం కరవీర పుష్పం. కరవీర పుష్పం బ్యాక్టీరియాని చంపి వ్యాధులను దూరం చేస్తుంది. ఆరోగ్యంతో ఉన్నవారు ఈ పువ్వును శివునికి సమర్పించి భక్తితో పూజిస్తే తప్పకుండా అనారోగ్యం నయమవుతుంది. అలాగే శివుడికి మల్లె పువ్వులను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యము, సంపదలు పెరుగుతాయి. అలాగే శివుడిని గులాబీ పూలతో, తామర పువ్వులతో, నల్ల కలువ పూలతో పూజించడం వల్ల 5 మహాపాపాలు తొలగిపోతాయి. ఇక ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజున మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి, కైలాస ప్రాప్తి కలుగుతుంది. 1000 సంవత్సరాలు శివలోకంలో జీవిస్తారు, ధనలాభం కలుగుతుంది, కోట్ల వర్షం కురుస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. హిందువులు అన్ని జీవుల్లోనూ కూడా దేవుణ్ణి చూశారు. అందువల్లనే ఆవులు వంటివి పూజనీయ జంతువులు అయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్య స్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులు అయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా చాలా ఉన్నాయి.
అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ముఖ్యమైనది. అది మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు వంటి ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే ఈ చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందము, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపించబడినది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టును తాకితే చాలు శివానుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టుకు విపరీతమైన శక్తులు వస్తాయి. మారేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతాయి. కనుక ఈరోజు మారేడు చెట్టును తాకితే ఇంట్లోని ఒంట్లోని దోషాలు, రోగాలు, నెగటివ్ ఎనర్జీ తొలగిపోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కనుక కార్తీక సోమవారం రోజు మీకు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత మారేడు చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత మారేడు చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకోవటం వలన మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా మారేడు చెట్టును తాకిన తర్వాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెను పోసి 3 వత్తులు వేసి దీపం ఒకటి పెట్టండి. తర్వాత కాసేపు మారేడు చెట్టు దగ్గర కూర్చుండి మారేడు చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చండి. అలా పీల్చడం వలన మీకు ఏమైనా రోగాలు, బాధలు ఉంటే తొలగిపోతాయి. మాకంత టైం లేదు అనుకునేవారు కార్తీక సోమవారం రోజు జస్ట్ మారేడు చెట్టును తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, ఇలా కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకటం వలన చెట్టు మనల్ని నరకం నుండి తప్పిస్తుంది. కనుక మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే తప్పనిసరిగా ఈ కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకాలి.
మారేడు చెట్టు మహిమను గురించి శివపురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళము మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని తలుస్తూ ఉంటాము. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే. ఇంట్లో మారేడు చెట్టు ఉంటే ఇంట్లో ఆ చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా పూజ చేసినా అపారమైనటువంటి సిద్ధి కలుగుతుంది. మారేడు చెట్టు ఆకు కూడా చాలా విశేషమైనది, శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు చెట్టు శివరూపమైనదిగా చెప్పబడుతుంది. మారేడు దళాలు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు ప్రీతికులుగా చెప్పబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా మూడు ఆకులు గల మారేడు దళాన్ని పరమశివుడి మూడు నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలోని పుణ్యతీర్థాలు దాగి ఉంటాయని చెప్పబడుతుంది. మారేడు చెట్టు మూలంలో నిలిచిన నీటిని స్నానం చేయటం వలన ఆ ఒంట్లోని నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. శాస్త్రంలో 5 లక్ష్మీ స్థానంలో ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళము ఒకటి. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. మారేడు దళం చాలా పవిత్రమైనది. మారేడు చెట్టు అమోఘమైనది కనుక ఈ కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి.